అందరికీ నమస్కారం. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన ద్రాక్షారామం ఆలయాన్ని ఈరోజు మనం సందర్శించబోతున్నాం. ఈ ఆలయం శివ పంచారామాల్లో ఒకటి, 18 శక్తిపీఠాల్లో ఒకటి. కనుక ఇది శివక్షేత్రంగాను మరియు శక్తి క్షేత్రంగాను ఎంతో ప్రసిద్ధి చెందినది. ఇచట భీమేశ్వర స్వామి మరియు దేవి మాణిక్యాంబ కొలువై ఉన్నారు. ఇచట శక్తిపీఠం, శివలింగం ఎంతో ప్రసిద్ధి చెందినవి. ఈ శక్తిపీఠం అనేది మాణిక్యాంబదేవి సన్నిధి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇకపోతే శివలింగం చూస్తే ఆలయంలోని మూల విరాట్ శ్రీ భీమేశ్వర స్వామి స్వయంభూలింగం. ఇది 14 అడుగుల ఎత్తులో ఉంటుంది. శుద్ధ స్ఫటికాకారంగా ఉంటుంది. ఈ ఆలయం నిర్మాణం 7వ మరియు 8వ శతాబ్దాల మధ్య తూర్పు చాళుక్య రాజు మరియు చాళుక్య భీముడు నిర్మించినట్టుగా శాసనాలు తెలుపుతున్నాయి. ఇది ఒకప్పుడు బౌద్ధ సముదాయంగా కూడా పరిగణించబడేది. అంతేకాదు, ఈ ఆలయం కాకినాడ నగరం నుంచి 28 కిలోమీటర్లలోనూ మరియు రాజమండ్రి నుంచి 60 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఆలయ ఆవరణ అంతా ప్రశాంతంగా పచ్చని మొక్కలతో కనువిందు చేసింది. ఇచ్చట పెంచే నక్షత్ర తాబేళ్లు భక్తులందరినీ ఎంతగానో ఆకర్షిస్తున్నాయి. ప్రాంగణం అంతా ప్రశాంతతతో, పచ్చదనంతో, పరిశుభ్రతతో నిండిపోయింది. ఎటు చూసినా రాతి కట్టడాలు ఇక్కడ చూపరులను, గుడి యొక్క చారిత్రక నైపుణ్యాల్ని కనువిందు చేసే విధంగా ఉన్నాయి. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన పంచారామ క్షేత్రాలలో ఒకటిగాను అలరారుచున్న శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వార్ల సంక్షిప్త ఆలయ చరిత్రను ఇచ్చట ఉన్న స్థల పురాణం ద్వారా ఏం జరిగిందో చూద్దాం.
ఈ ఆలయము 9వ శతాబ్దమున చాళుక్య రాజ్య వంశీయులలో ఒకరైన చాళుక్య భీముడు అను రాజు పునర్నిర్మాణము చేసినట్లుగా తెలియచున్నది. పురాణోక్త ప్రకారము త్రేతాయుగమున శ్రీరామచంద్రుడు ఈ ఆలయాన్ని దర్శించి క్షేత్రపాలకులు అయిన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారిని ఆలయానికి ఉత్తర దిక్కున శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించినారని ప్రతీతి. ద్వాపర యుగమున శ్రీకృష్ణుడు, అర్జునుడు, 16వ శతాబ్దమున శ్రీకృష్ణదేవరాయలు ఈ క్షేత్రాన్ని దర్శించినారు. పూర్వము తారకాసురుడు అనే రాక్షసుడు పరమేశ్వరుని గురించి తపస్సు చేసి ఒక దివ్యలింగమును పొంది తన మెడలో ధరించి లోకములను బాధించుచుండెను. దేవతలందరూ పరమేశ్వరుని యొక్క కుమారుడైన కుమారస్వామిని ఆశ్రయించగా కుమారస్వామి యుద్ధంలో తారకాసురుని మెడలో లింగాన్ని 5 భాగాలుగా ఛేదించి తారకుడు పంచప్రాణాలను తీసివేసెను. మెడలో లింగము 5 భాగాలుగా 5 చోట్ల పడి పంచారామములుగా ఆంధ్రప్రదేశ్ నందు విరాజిల్లుచున్నవి. అందు ఒక భాగము ద్రాక్షారామ భీమేశ్వరుడు. వారు 2 అంతస్తులుగా భక్తులకు దర్శనమిచ్చుచున్నారు. క్రింది భాగము చీకటి కోణముగా పిలుచుచున్నారు. పై భాగమున స్వామివార్లకు అభిషేకము, పూజలు నిర్వహించుచున్నారు.
పూర్వము
దక్ష ప్రజాపతి కుమార్తె అయిన దాక్షాయణి తన తండ్రి ద్రాక్షారామమందు చేయు యాగమునకు విచ్చేసి తన తండ్రిచే అవమానింపబడెను, ప్రాణత్యాగము చేసెను. ఆ యొక్క శరీరాన్ని పరమశివుడు భార్యా వియోగము చేత తన భుజము మీద వేసుకుని ప్రళయతాండవం చేయుచుండగా శ్రీ మహావిష్ణువు విష్ణుమాయచే ఆ దేహమును ఖండించెను. అందు ముఖ్య భాగములు 18. ఈ 18 18 శక్తిపీఠములుగా భారతదేశమంతా విరాజిల్లుచున్నవి. ఇందు అమ్మవారి నాభిస్థానము మాణిక్యాంబగా, 12వ పీఠముగా శ్రీచక్రయంత్రముపై విరాజిల్లుచున్నది.
ఆలయ ప్రాంగణంలో మరొక అద్భుతమైన ప్రదేశము శ్రీ కాలభైరవుని ఆలయము. ఈ ఆలయము కూడా ఈ గుడి ఆవరణలోనే ఉంది. ఇచట కూడా భక్తులందరూ విచ్చేసి కాలభైరవ ఆలయం వద్ద ఉన్నటువంటి వాయులింగాలను దర్శించుకొనుచున్నారు. అదేవిధముగా లోపల ఉన్నటువంటి కాలభైరవ విగ్రహం వద్ద దర్శనం చేసుకుంటున్నారు.
శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వరం దేవాలయం అది ద్రాక్షారామం. ఈ క్షేత్రం దక్షిణ కాశీ పుణ్యక్షేత్రానికి వెలువడుతుంది. స్వామివారి పంచారామ క్షేత్రం ఒక క్షేత్రంగా, లింగ క్షేత్రం ఒక క్షేత్రంగా చెప్తుంటారు. పంచారామం అనగా అమరావతి, సామర్లకోట, ద్రాక్షారామ, పాలకొల్లు, భీమవరంగా, లింగ క్షేత్రంలో శ్రీశైలము, కాళేశ్వరము, ద్రాక్షారామగా చెప్పబడుతుంది. ఈ స్వామి పూర్వకాలంలో తారకాసురుడు రాక్షస ఈశ్వరుడు కోసం ఘోరమైన తపస్సు చేసి ఈశ్వరుని పెంచి ఒక ఆత్మని వరం కింద పొందుతాడు. ఆ పొందడం చేత అది మెడలో ధరించుకుని ముక్కోటి దేవతల్ని బాధ పెడుతూ యజ్ఞయాగాలు నాశనం చేస్తూ ఉంటాడు. ఒక వీళ్ళంతా బాధలుగా వీళ్ళంతా శ్రీ మహావిష్ణువు శరణు కోరితే శ్రీ మహావిష్ణువు ఆత్మలింగాన్ని కుమారస్వామి ఛేదిస్తాడని చెప్పగా కుమారస్వామి వారిని యుద్ధాన్ని బొమ్మగా ఆత్మలింగా ఐదు ముక్కలై చూడబడి అవి పంచారామక్షరాలు వెళ్ళడం జరిగింది. ఆ పంచారామాలో స్వామి ఒకటిగా అమరావతి, సామర్లకోట, ద్రాక్షారామ, పాలకొల్లు, భీమవరంగా పిలువబడుతున్నాయి. ఈ స్వామి దీపూర్ణంగా సూర్యనారాయణమూర్తి శిరస్సు భాగం మీద అర్చన చేయడం వలన స్వామి పేరు కనిపించినట్టుగా కాశీకి దక్షిణంగా ఉంది కనుక దక్షిణ కాశీగా చెప్పబడుతుంది. అమ్మవారు మాణిక్యాంబ అమ్మవారు భీమేశ్వర స్వామి వారి యొక్క భార్య. మన భారతదేశంలో అష్టాదశ మహాపీఠాలని చెప్పి లంక నుంచి కాశ్మీర్ వరకు కూడా 18 మహాపీఠాలు ఉన్నాయి. ఆ 18 మహాపీఠాల్లో ఈ అమ్మవారు 12వ పీఠంగా మాణిక్యే దక్షవాడిగా పెరుగుతుంది. అమ్మవారు ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు పాదాల కింద శాలిగ్రామ యంత్రము, శ్రీచక్ర యంత్రం అనేది యంత్రభాగం ఉంటుంది. ఆ యంత్రభాగం ఉండటం వల్ల అమ్మవారి యొక్క చూపుని ఆదిశంకర వారు పునఃప్రతిష్ఠ చేసి చూపుని ఆగ్నేయం మళ్లించడం జరిగింది. ఏ అమ్మవారు కూడా తూర్పుగా కానీ పడమరగా పశ్చిమంగా కానీ ఉంటుంది. ఈ అమ్మవారు దక్షిణంగా వెళ్ళడం ఇక్కడ విశేషంగా చెప్తుంటారు.
అంతేగాక ఈ ఆలయానికి తూర్పు వైపున వెలసినటువంటి ఈ కోనేరు మొత్తం ఆలయానికే ఎంతో అందాన్ని తెచ్చిపెట్టింది.
అదే కాకుండా జాతశ్రవణం ధ్రువం, పుట్టినవాడు మరణం తప్పదు, మరణవాడు పుట్టు తప్పదు. కాబట్టి ఈ ఆలయాన్ని దర్శిస్తే సకల కార్యాలు సిద్ధిస్తాయని సప్త జన్మ కుటుంబాపం స్మరణీయ అని చెప్పి చెబుతుంటారు. రాములు వారు, శ్రీకృష్ణుడు, అర్జునుడు కూడా స్వామిని సేవించినట్టుగా స్కాంద పురాణాలు ఆధారంగా చెప్తుంటారు. ఈ భీమఖండాన్ని శ్రీనాథ రాజునిగా, ఈ ఆలయాన్ని రెండో శతాబ్దంలో ఆదిశంకరావు వారు దర్శనంగా చెప్తుంటారు. శతాబ్దం మధ్యకాలంలో తూర్పు చాళుక్యుల దేవులో ఆలయం కట్టబడిందని శాసనపూర్వంగా చెప్తూ ఉంటారండి. ఆంజనేయ స్వామి వారికి భీమేశుడిగా పిలువబడుతుంది. భీమ్ అంటే భయంకరమైన ఆలాహమైన విషాన్ని కనుక భీమేశునియు భక్తుల కాల పాపకర్మలు పోగొట్టువాడు కనుక ఈ స్వామివారికి భీమశంకరుడిగా స్వామి నామకరణం. ఈ స్వామివారికి ఆరుద్ర నక్షత్రం రోజున కానీ, సోమవారం రోజున కానీ, ప్రతి మహాశివరాత్రి రోజున కానీ, ఏకాదశి రోజున కానీ విశేషంగా అభిషేకం చేసుకుంటే మనం అనుకున్న కార్యం నెరవేరుతుందని చెప్పి చెబుతుంటారు. అమ్మవారికి ప్రతి పౌర్ణమి నాడు అర్చన విశేషంగా శ్రీచక్రార్చన, అమ్మ లక్షకుంకుమార్చన కూడా చేయించుకుంటే సకల కార్యాలు కూడా సిద్ధిస్తాయని చెప్పి చెప్తుంటారు.